కాబట్టి మొదటగా మనకు వచ్చినటువంటి సంఖ్య వారు మల్కాజ్గిరిలో ఎనిమిది డివిజన్లు గాను ఇరవై ఆరు వేలు. ఈ మొత్తం చూసినట్టయితే దాదాపు మూడు లక్షల అరవై వేలు. ఇద్దరిని కూడా దయచేసి కోరుతున్నాం. అందరినీ కూడా.
వీళ్ళందరూ కూడా శ్రీనివాస్ రెడ్డి చేసిండు. వేదిక మీదకి రాష్ట్ర అధ్యక్షుల వారి చేతి మీదుగా
సభ్యత్వ సేకరణ కార్యక్రమానికి మనం శ్రీకారం చుట్టాం. ఈ యొక్క సభ్యత్వ సేకరణ డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కొనసాగుతుంది. నెల రోజుల సమయం ఇవ్వడం జరిగింది. ఈ నెల ముప్పై తేదీ ఈరోజు మనం లాంఛనంగా ఇక్కడ ప్రారంభించుకున్నాము. ముప్పై తేదీ ప్రతి పోలింగ్ బూత్లో మనము పుస్తకాలు విభజన చేసి డిస్ట్రిబ్యూట్ చేసి పోలింగ్ బూత్ ఇన్ఛార్జీలు అందరూ కూడా తమ పోలింగ్ బూత్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి పోలింగ్ బూత్ ఇన్ఛార్జి ముప్పై తేదీ పోలింగ్ బూత్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి వెళ్ళి సభ్యత్వ సేకరణ కార్యక్రమం ప్రారంభించారు. ముప్పై ఒకటి రెండు మూడు రోజులు విస్తృతంగా మన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలలో, పట్టణాలలోని అన్ని పోలింగ్ బూత్లలో ఈ సభ్యత్వ సేకరణ కార్యక్రమం విస్తృతంగా జరగాలి. రాష్ట్ర అధ్యక్షుడి నుంచి మొదలు పెడితే, చంద్రశేఖరరావు గారి నుంచి మొదలు పెడితే, మన చంద్రయ్య గారి నుంచి మొదలు పెడితే, మల్లారెడ్డి గారి నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్కరూ కూడా ముప్పై ఒకటి రెండు ఈ మూడు రోజులు పూర్తి సమయం ఇచ్చి గ్రామాలలో పోలింగ్ బూత్లలో ఏ రకంగా పోలింగ్ బూత్ సభ్యత జరుగుతుంది, స్వయంగా మేమందరం కూడా ఆ సభ్యత సేకరణ కార్యక్రమంలో పాల్గొంటాం. ఈ కార్యక్రమం మీకు ఇచ్చినటువంటి పుస్తకాలు ప్రతి పోలింగ్ బూత్లో రెండు వందలు తగ్గకుండా సభ్యత సేకరణ చేయాలనేది మనం లక్ష్యంగా పెట్టుకున్నాం. ఎందుకంటే ఈరోజు రంగారెడ్డి జిల్లా అర్బన్కు చాలా ప్రాధాన్యత ఉన్నది.
హైదరాబాద్ నుంచి మనం ఈ జిల్లాను విభజించి సంస్థాగతంగా మనం ప్రత్యేక జిల్లా ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు యాభై డివిజన్సే ఉన్నాయి. కానీ వచ్చే రోజుల్లో కనీసము ఈ జిల్లాలో ఎనభై నుంచి తొంభై మున్సిపల్ డివిజన్స్ ఈ యొక్క రంగారెడ్డి జిల్లా అర్బన్లో రానున్నాయని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. మన భారతీయ జనతా పార్టీ నాయకులు జిఆర్ కరుణాకర్ గారు హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టుకు వెళ్ళి ఈ డివిజన్స్ సరిగ్గా లేవు, ఒక బూత్లో ఒక పోలింగ్ డివిజన్లో ఒక మున్సిపల్ డివిజన్లో పన్నెండు బూతులు ఉంటే కూకట్పల్లి మోతీనగర్లో తొంభై బూతుల వరకు ఉన్నాయి. ఒక దగ్గర పదిహేను వేల ఓట్లు ఉంటే ఒక దగ్గర లక్ష ఓట్లు ఉన్నాయి. ఇది చాలా అన్యాయం అని చెప్పి వారు కోర్టుకు వెళ్తే రాష్ట్ర హైకోర్టు మనకు అనుకూలంగా తీర్పిచ్చింది. అన్ని పోలింగ్ బూతులలో సమానంగా ఓట్లు ఉండాలి. ఎందుకంటే పదిహేను వేల ఓట్లు ఉన్నటువంటి బూతులో డివిజన్లో కూడా కోటి రూపాయలు ఖర్చు పెడుతున్నారు, రెండు కోట్లు ఖర్చు పెడుతున్నారు. లక్ష ఓట్లు ఉన్నటువంటి డివిజన్లో కూడా కోటి రెండు కోట్లు ఖర్చు పెడుతున్నారు కార్పొరేషన్. ఇది చాలా అన్యాయం అని చెప్పి వాళ్ళు కోర్టుకెళ్తే ఈరోజు రాష్ట్ర హైకోర్టు మనకు అనుకూలంగా తీర్పిచ్చింది. ఇప్పుడు మున్సిపల్ డివిజన్స్ మారనున్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి కౌన్సిలర్ల టైము ఈ రెండో తేదీ డిసెంబర్ రెండో తేదీతో కార్పొరేటర్ సమయం పోతుంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా రెండో తేదీ నుంచి ప్రతి కార్యకర్త బస్తీలలో తిరిగి అక్కడ ఉన్నటువంటి సమస్యల మీద కూడా మనము స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. కార్పొరేటర్స్ జిహెచ్ఎంసీ గత ఐదు సంవత్సరాలుగా మన నగరానికి పట్టినటువంటి మజ్లిస్ పార్టీ పీడ ఈ రెండో తేదీతో వెళ్ళబోతుంది. మజ్లిస్ పార్టీ గత ఐదు సంవత్సరాలుగా ఈ నగరంలో పూర్తి స్థాయి అవినీతికి పాల్పడింది. ఒక అపార్ట్మెంట్ పర్మిషన్ ఇవ్వాలన్నా, ఒక కాంప్లెక్స్ పర్మిషన్ ఇవ్వాలన్నా ఈరోజు అనేక రకాలుగా కోట్లాది రూపాయలు ఎంఐఎం పార్టీ ఈ హైదరాబాద్ జిహెచ్ఎంసీ నుంచి దోచుకున్న విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాం. ఓల్డ్ సిటీలో రోడ్లు వేస్తామని చెప్తారు, రోడ్లు వేసినట్టు పేపర్ మీద చూపిస్తారు, కోట్ల రూపాయలు రిలీజ్ అవుతాయి, రోడ్లు వేయరు, డబ్బులు ఉండవు. పేపర్ మీద రోడ్లు వేస్తారు, డబ్బులు మాత్రము మజ్లిస్ పార్టీ నాయకుల జేబుల్లోకి వెళ్ళాయి. ఎందుకంటే మేయర్ అలా party, standing committee chairman Majlis party, Congress party Majlis party కుమ్మక్కై హైదరాబాద్ నగరంలో గత ఐదు సంవత్సరాలుగా జిహెచ్ఎంసీని భ్రష్టు పట్టించారు. హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీలలో కనీస వసతులు లేకుండా, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి బస్తీలలో కనీస కార్యక్రమాలు చేపట్టకుండా ఈరోజు బల్దియా, కాయాపియా, చెల్లియా ఏదైతే ఉన్నదో దాన్ని సార్థకం చేసింది మజ్లిస్ పార్టీ. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా రెండో తేదీ నుంచి మనమే కార్పొరేటర్స్ అనుకో.